ఈ రోజుల్లో కూడా ఇంకా ఇటువంటి చేదస్తపోళ్ళు ఉన్నారా అనిపించింది నాకైతే. ఏమైందక్కో, ఊరన్నాక చేదస్తపోళ్ళు ఉంటారు, మతిమరుపోళ్ళు ఉంటారు, అతి తెలివి కల్లోళ్ళు కూడా ఉంటారు. ఏమైందో చెప్పి ఇంతకీ అంటారా? ఏముందండి చెప్పడానికి, మొన్న ఒక ఆమె మా ఇంటికి వచ్చి సూది అడిగింది. సర్లబ్బా సూదితో ఆమెకి ఎంత పని ఉందో ఏమోలే అని చెప్పి నేను ఏమనుకోకుండా ఇచ్చేసాను. తర్వాత ఆమె వెళ్ళిపోయినాక మా ఆయన నుండి వారం లేదు వజ్రం లేదు ఏది అడిగితే ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తా ఉంటావు, నీకేం పని లేదా అన్నాడు. ఆ రోజు మంగళవారం అంట, నాకు అది గుర్తే లేకపోయే. సర్లేండి గుర్తున్నా ఇచ్చేదాన్ని నేను అనుకోండి నేనైతే. సరేలబ్బా మొన్న మా మామ మంగళవారం ఇచ్చానన్నాను కదా అని మళ్ళీ మంగళవారం వచ్చేదాకా వెయిట్ చేసి నేను ఆమె ఇంటికి వెళ్ళి నా సూదిని నేనే అడిగాను అనమాట. అప్పుడు ఆమె ఎతకనన్నా వెతకకుండా అస్సలు ఎక్కడో పెట్టానబ్బా మళ్ళీ ఇస్తాలే అనింది మొహాన్ని. అప్పుడు అనిపించింది నాకు, నేను అసలు ఆలోచించకుండా ఇచ్చాను, ఈమె చూడు నా వస్తువు నాకు ఇవ్వడానికి కూడా వారం పట్టింపు పడుతుంది. ఆ మామ అనడంలో తప్పు లేదులేండి, ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు అటువంటి వాళ్ళు అనాలి కదా మరి. అందుకే అన్నాను అన్నమాట, ఇటువంటి రోజుల్లో కూడా ఇప్పుడు కూడా ఇంత చేదస్తమా అని. చేదస్తం అంటారో లేకపోతే అది వారం పట్టింపు అంటారో నాకైతే అర్థం కాలేదు కానండి. మనం ఒకవేళ ఏం వారంలే ఏముందిలే వాళ్ళకి ఎంత అవసరమో అనుకోవాలన్నా గానీ ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు ఏమో నిజమేనేమో, మంగళవారం శుక్రవారం ఇస్తే అంతా లక్ష్మి వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంటుంది.